ఇది ప్రజల తిరుగుబాటు ప్రజలు గాని కన్నెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తానంట నిన్ను పుట్టించిన దేవుడు అలా కూడా కాదు జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా అధికారం అనేది ప్రజలకు సేవ చేసే అవకాశం ఒక జవాబుదారితనం ఉండాలి ఈ రెడ్డి అహంకారంతో దోపిడీతో విధ్వంసం చేసి మీ జీవితాలను నాశనం చేశాడని చెప్పి తెలియజేస్తున్నాడుగా రంగులు కొడితే నాణ్యత పెరిగిపోతుందని ఆలోచించే దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఓర్చుకొని ఓర్చుకొని కట్టలని తెచ్చుకొని చూసుకొని సంఘము ముందడుగై చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి పేరు మార్చి ఇక మీద గన్ రెడ్డిగా నామకరణం చేస్తున్నా జై జై చంద్రంగా జై జై జైదవడంగా ఏం తమలో ఒక్క పరిశ్రమ తీసుకొచ్చి ఒక తమ్ముడికి ఉద్యోగం ఇచ్చాడా పెట్టాడా జాబ్ క్యాలెండర్ ఇచ్చాడా సాగునీరు ఇచ్చారా అని మిమ్మల్ని అడుగుతున్నా సాగునీరు ఇచ్చారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇది నా సవాల్ సమాధానం చెప్పమని ఈ జగన్ రెడ్డి డిమాండ్ చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఉరుకుతది రౌడి సంఘము జై జై చై జై జైడు తెలుగు పెట్టినది తెలుగుదేశము అర్థమైందో అర్థమైన రాజా నడవతున్నా అర్థమైందనే జగన్ పాలన నేను అనుకున్నా ఈ పాపం ఫ్రూట్ జ్యూస్ ఏమన్నా ఉందేమో అనుకున్నా ఏంటను ఇలాంటి చెత్త మనుషుల కోటేయాలా మనం ఇలాంటి చీప్ లిక్కర్ ఓటేయాల మీరు వేస్తారా మీరు